నెల్లూరులో ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు కట్టేందుకు ఇకపై వీలు లేదని, తాము కేటాయించిన ప్రాంతాల్లోనే ఫ్లెక్సీలు కట్టుకోవాలని మంత్రి నారాయణ తెలిపారు. జిల్లాలోని స్థానిక నివాసాలకు వెళ్లి మంత్రి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గతంలో సర్వేపల్లి కాలువ మీద ఐదు బ్రిడ్జీలు నిర్మించాలని నిర్ణయించామని, కానీ మూడు బ్రిడ్జీలను మాత్రమే మంజూరు చేశామని ఆయన వెల్లడించారు. వెంటనే బ్రిడ్జీల నిర్మాణానికి త్వరతగిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించామని అన్నారు. ఇక ఫ్లెక్సీల విషయంలో ప్రత్యేక చర్యలు చేపట్టామని మంత్రి నారాయణ పేర్కొన్నారు.
ట్రాఫిక్ని రద్దీని తగ్గించడం కోసంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ సర్వేపల్లి కెనాల్ మీద ఒక ఐదు బ్రిడ్జ్లు కట్టాలని ఒక రెండు బ్రిడ్జ్లు మూడు బ్రిడ్జ్లు శాంక్షన్ చేసాం. అప్పుడు దీని ఈ బ్రిడ్జ్ మనం ఏదైతే ఈ రౌండ్ బ్రిడ్జ్ అంటారు, రౌండ్ కాలువ, దానికి సంబంధించి యాక్చువల్గా శాంక్షన్ చేసాము. దాంట్లో ఇంకా కొన్ని వర్క్లు అంటే దీని జాయినింగ్ రోడ్డు, సిమెంట్ రోడ్డు వేయాలి, ఇది వేయాలి, కొద్దిగా రీటైనింగ్ వాళ్ళు అక్కడ కట్టాలి. ఇప్పుడే మా అధికారులకి చెప్పాను, ఇమీడియట్గా దాన్ని ఎస్టిమేషన్ వేసి కంప్లీట్ చేయమని. తర్వాత ఈ సర్వేపల్లి కాలువ కట్ట ఎలక్షన్ తిరిగేటప్పుడు వాళ్ళందరూ ఒక రిక్వెస్ట్ అడిగారు. ఆ రెండిళ్ల మధ్య రెండు వరుసలు ఇల్లు ఉన్నాయి, రెండు మూడు వరుసలు ఉన్నాయి, కొన్ని దిక్కులు రెండు ఉన్నాయి, కొన్ని దిక్కులు మూడు వరుసలు ఉన్నాయి. వాటి మధ్య ఒక కాలువ ఉంది. ఒకప్పుడు బహుశా అది ఇరి ఇరిగేషన్ కెనాలు, అది యాక్చువల్గా ఇరిగేషన్ కెనాలే, ఇప్పుడు దాని మీద ఇరిగేషన్ లేదు. అయితే దానివల్ల అది కంప్లీట్గా సిల్ట్ తయారైపోయి భయంకరమైన వాసన వస్తుంది. ఎలక్షన్ అప్పుడు చెప్పాను దాన్ని కంప్లీట్ చేస్తాను. ఇవాళ యాక్చువల్గా అది కూడా చూడటానికి ఈ డివిజన్లో ఉన్న మా పార్టీ వాళ్ళతో అధికారులతో యాక్చువల్గా ఈరోజు చూడటం జరిగింది. అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఇమీడియట్గా ఎస్టిమేషన్ చేయండి, దాన్ని శాంక్షన్ చేస్తాం.